ఓం శాంతి. ఈరోజు మురళి నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, బాబా ఏదైతే వినిపిస్తున్నారో అది మీ హృదయంలో ముద్రించుకోండి. సూర్యవంశంలో ఉన్నతమైన పదవిని పొందేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. కావున ధారణ కూడా చేయాలి. బాబా ఏమంటున్నారు? సూర్యవంశంలో ఉన్నత పదవిని పొందేందుకు మీరు ఇక్కడికి వచ్చారు, కావున ధారణ కూడా చేయాలి. ధారణ చేస్తేనే ప్రాప్తి అనేది కలుగుతుంది. ఎంతెంత జ్ఞాన ధారణ జరుగుతుందో అంతంత ఉన్నత పదవి లభిస్తుంది. సో బాబా అంటున్నారు, అన్నింటికంటే ఇంపార్టెంట్ ధారణ. ధారణ కావడానికి ఆధారము యోగం, యోగానికి ఆధారము జ్ఞానం. ధారణ జరిగితే సేవ ఆటోమేటిక్గా జరుగుతుంది. సేవ కోసం ఎక్కువ ఆలోచన చేయాల్సిన ఆవశ్యకత లేదు. అందుకోసమే బాబా అంటున్నారు, పిల్లలారా మీరు ఉన్నత పదవిని పొందాలని పొందడానికే ఇక్కడికి వచ్చారు, కాబట్టి ధారణ చేయండి. ప్రశ్న: సదా రిఫ్రెష్గా ఉండేందుకు సాధనమేమి? సదా తాజాగా ఉండాలంటే సాధనమేమి? జవాబు: ఏ విధంగా వేడిగా ఉన్నప్పుడు ఫ్యాన్ తిరుగుతూ రిఫ్రెష్ చేస్తుందో, బాబా ఎంత సూపర్గా ఎగ్జాంపుల్ చెప్తున్నారు. అలా సదా స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉన్నట్లయితే రిఫ్రెష్గా ఉంటారు. నేనే దేవతగా ఉంటిని, మళ్ళీ నేనే దేవతగా అవుతాను అనేది మనసులోకి వస్తుంది కాబట్టి రిఫ్రెష్గా అవుతాను. స్వదర్శన చక్రధారి సద స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉన్నట్లయితే రిఫ్రెష్గా ఉంటారు. సో బాబా అంటున్నారు, స్వదర్శన చక్రధారులుగా అవ్వడంలో ఎంత సమయం పడుతుంది అని పిల్లలు అడుగుతారు. పిల్లలు ఒక్క క్షణం పడుతుందని బాబా అంటారు. అంతే కదా, సత్య త్రేత ద్వాపర కలియుగాలు. బ్రాహ్మణులు బ్రా దేవత, క్షత్రియ, వైశ్య, శూద్ర, బ్రాహ్మణులు, ఫరిస్తా, సో దేవత. ఒక ని ఒక సెకండ్, ఒక నిమిషం అంతే. ఎంత సమయం పడుతుంది అని పిల్లలు అడుగుతారు. బాబా అంటారు, పిల్లలు ఒక క్షణం పడుతుందని బాబా అంటారు. ఒక క్షణమైనా చేయొచ్చు, ఒక నిమిషమైనా చేయొచ్చు, గంట అయినా చేయొచ్చు, నాలుగు గంటలైనా చేయొచ్చు. మన మన యొక్క బుద్ధి శక్తి ఆధారంగా ఉంటుంది. అది బాబా అంటున్నారు.
పిల్లలైనా మీరు తప్పకుండా స్వదర్శన చక్రధారులుగా కావాలి. ఎందుకంటే దీని ద్వారానే మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. స్వదర్శన చక్రాన్ని తిప్పేవాళ్ళు సూర్యవంశీలుగా అయిపోతారు. స్వదర్శన చక్రాన్ని తిప్పేవాళ్ళు సూర్యవంశీలుగా అయిపోతారు. ఓం శాంతి. అందరినీ రీఫ్రెష్ చేసేందుకు ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. ఈ కాలంలో ఫ్యాన్లు పనికొస్తా లేదు బాబా, కూలర్లు పనికొస్తా లేదు, అంత వేడి, అంత ఎండ ఉంది. మీరు కూడా స్వదర్శన చక్రధారులుగా కూర్చున్నప్పుడు ఎంతో రిఫ్రెష్ అవుతారు. స్వదర్శన చక్రధారి అర్థం గురించి ఎవరికైనా తెలియకపోతే వారికి అర్థం చేయించాలి. అర్థం చేసుకోకపోతే చక్రవర్తి రాజులుగా కారు. స్వదర్శన చక్రధారికి నేను చక్రవర్తి రాజుగా అయ్యేందుకు స్వదర్శన చక్రధారిగా అయ్యానన్న నిశ్చయం ఉంటుంది. స్వదర్శన చక్రధారి అయిన ఆత్మకు నేను చక్రవర్తి రాజుగా అయ్యేందుకు స్వదర్శన చక్రధారిగా అయినాననే నిశ్చయం ఉంది. బాబా అంటున్నారు, మనమందరం స్వదర్శన చక్రధారులం. సో మనందరికీ చక్రవర్తి రాజులుగా మనం అవుతామనేటువంటి నిశ్చయం ఉంది. అందుకోసమే మనం స్వదర్శన చక్రధారిగా అయినాం. కృష్ణునికి కూడా చక్రాన్ని చూపిస్తారు, కానీ హింస చేసినట్లు చూపిస్తారు. అహింసా పరమో ధర్మదేవి దేవతలు హింస ఎందుకు చేస్తారు? సాధారణమైన జైన ధర్మస్థులే హింస చెయ్యరు. జైన ధర్మంలో భిక్ష తీసుకున్న వాళ్ళు, దీక్ష తీసుకున్న వాళ్ళు. తో బాబా అంటారు, బౌద్ధ ధర్మస్థులు, జైన ధర్మస్థులు, అనేక ధర్మస్థులు హింస అనేది చెయ్యరు. అందుకే బాబా అంటున్నారు, మధురమైన పిల్లలారా, మీరు స్వదర్శన చక్రధారులుగా అయినారు. ఈ నిశ్చయం అనేది మీకుంది అంటున్నారు బాబా. కృష్ణుని కూడా చక్రాన్ని చూపిస్తారు. జంటగా ఉన్న లక్ష్మీనారాయణలకు కూడా అది ఇస్తారు. అలాగే ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఇస్తారు. స్వదర్శన చక్రాన్ని కూడా అర్థం చేసుకోవాలి. అప్పుడే చక్రవర్తి రాజులుగా అవుతారు. ఈ విషయం చాలా సహజమైనది. బాబా స్వదర్శన చక్రధారిగా అయ్యేందుకు ఎంత సమయం పడుతుంది అని పిల్లలు అడుగుతారు. పిల్లలు ఒక్క క్షణంలో అవుతారు, మళ్ళీ మీరు విష్ణువంశీగా అవుతారు అని బాబా అంటున్నారు. దేవతలను విష్ణువంశీలని అంటారు. విష్ణువంశీలుగా అయ్యేందుకు మొదట శివవంశీలుగా అవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ బాబా కూర్చొని సూర్యవంశీలుగా తయారు చేస్తున్నారు. ఈ పదాలైతే చాలా సహజం. మనం కొత్త విశ్వంలో సూర్యవంశీలుగా అవుతాం. మనం కొత్త ప్రపంచానికి అధిపతులుగా, చక్రవర్తులుగా అవుతాం. స్వదర్శన చక్రధారుల నుండి విష్ణువంశీలుగా అవ్వడానికి ఒక క్షణం పడుతుంది. అలా తయారు చేసేవారు శివబాబానే. శివబాబా విష్ణువంశీలుగా తయారు చేస్తున్నారు. ఆ విధంగా ఇంకెవ్వరూ తయారు చేయలేరు. శివవంశీయులు సత్యుగంలో ఉంటారే కానీ ఇక్కడ ఉండరని పిల్లలకు తెలుసు. ఇది విష్ణువంశీయులుగా అయ్యే యుగం. దేనినైతే సూర్యవంశం అని అంటారో ఆ విష్ణువంశంలోకి వచ్చేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. జ్ఞానం యొక్క డీటెయిల్స్ చెప్తున్నారు బాబా. సత్యుగం గురించి వర్ణన చేస్తున్నారు. సత్యుగంలో ఉండేటువంటి వర్ణాల గురించి వర్ణన చేస్తున్నారు, వంశాల గురించి బాబా అంటున్నారు. విష్ణువంశీగా తయారు చేస్తారు. ఈ విధంగా ఇంకెవ్వరూ తయారు చేయలేరు. శివవంశీయులు సత్యుగంలో ఉంటారే కానీ ఇక్కడ ఉండరని పిల్లలకి తెలుసు. శివుని యొక్క వంశస్థులు. ఇది విష్ణువంశీగా అయ్యే యుగం. దీన్నైతే సూర్యవంశం అని అంటారు. ఆ వంశం లేకొచ్చేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. జ్ఞాన సూర్య వంశము అన్న పదం చాలా బాగుంది. విష్ణువు సత్యుగానికి అధిపతిగా ఉండేవారు. అందులో లక్ష్మీనారాయణులు ఇరువురు ఉండేవాళ్ళు. లక్ష్మీనారాయణులుగా లేక విష్ణువంశీయులుగా అయ్యేందుకు ఇక్కడికి పిల్లలు వచ్చారు. ఏమంటున్నారు బాబా? లక్ష్మీనారాయణులుగా విష్ణువంశీగా అయ్యేందుకు మనం బాబా దగ్గరికి వచ్చాం. ఇందులో సంతోషం ఎంతో కలుగుతుంది, అంతే కదా. విష్ణు జస్ట్ విష్ణువుని చూస్తేనే ఆనందం కలిగితే, మరి విష్ణు వంశంలో వస్తే విష్ణువుగా అయితే దర్శనం చేసుకుంటేనే ఎంత ఆనందం కలుగుతుంది. మరి వాళ్ళ వంశంలో వస్తే ఇందులో సంతోషం కూడా ఎంతో కలుగుతుంది. కొత్త ప్రపంచంలో, కొత్త స్వర్ణిమయుగ విశ్వంలో విష్ణువంశీగా కావాలి. దీనికన్నా ఉన్నతమైన పదవి ఇంకేదీ లేదు. ఇందులో ఎంతో సంతోషం కలగాలి. ప్రదర్శనలో మీరు అర్థం చేయిస్తారు. మీ లక్ష్యము మరియు ఉద్దేశ్యమే ఇది, లక్ష్మీనారాయణలుగా కావడం. ఇది చాలా పెద్ద విశ్వవిద్యాలయం అని చెప్పండి. దీన్నే ఆత్మిక స్పిరిచువల్ యూనివర్సిటీ అంటారు. లక్ష్యము మరియు ఉద్దేశం ఈ చిత్రంలో ఉంది. పిల్లలు ఈ విషయాన్ని బుద్ధిలో ఉంచుకోవాలి. ఒక క్షణంలో అర్థం చేయించేందుకు వీలుగా ఏ విధంగా రాయాలి అని పిల్లలు ఆలోచిస్తారు. ఇవి మీరే అర్థం చేయించగలరు.
ఇందులో అందులో కూడా మేము విష్ణువంశీలైన దేవీదేవతలుగా తప్పకుండా ఉండేవాళ్ళం, అనగా దేవీదేవత కులానికి చెందిన వాళ్ళుగా ఉండేవాళ్ళం అని రాయండి. స్వర్గానికి అధిపతులుగా ఉండేవారు. మధురాతి మధురమైన పిల్లలారా, ఇప్పటికి ఐదు వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో మీరు సూర్యవంశీ దేవీదేవతలుగా ఉంటిరి అని బాబా అర్థం చేయిస్తున్నారు. పిల్లలకి ఇప్పుడు ఇది బుద్ధిలేకి వచ్చేసింది. పిల్లలు, మీరు సత్యుగంలో సూర్యవంశీలుగా ఉండేవాళ్ళని శివబాబా పిల్లలకు చెప్తున్నారు. సత్యుగంలో సూర్యవంశీగా ఉంటివి, తర్వాత తర్వాత కింది దిగుతా వచ్చినాం, చంద్రవంశీ, వైశ్యవంశీ మరియు శూద్రవంశీగా అయిపోయినాం. ఇప్పుడు బ్రాహ్మణ వంశీగా అవుతున్నా అయినాం. సూర్యవంశమును స్థాపించేందుకు శివబాబా వచ్చారు. తప్పకుండా భారతదేశం స్వర్గంగా ఉండేది. వీరే పూజ్యులుగా ఉండేవారు. అక్కడ పూజారీలు ఎవ్వరూ లేరు, పూజ సామాగ్రి ఏదీ లేదు. ఈ శాస్త్రాల్లో పూజల యొక్క ఆచార వ్యవహారాలు ఏవైతే వ్రాయబడి ఉన్నాయో అవన్నీ సామాగ్రి మాత్రమే. కావున అనంతమైన తండ్రి అయిన శివబాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. తాను జ్ఞాన సాగర్లు, మనుష్య సృష్టికి బీజరూపులు. వారిని వృక్షపతి లేదా బృహస్పతి అంటారు. బృహస్పతి దశ చాలా ఉన్నతోన్నతంగా ఉంటుంది. ఇప్పుడు వృక్షపతి మీకు అర్థం చేయిస్తున్నారు, మీ చేత వ్రాయిస్తున్నారు అనేక విషయాలని. మీరు పూజ్య దేవీ దేవతలుగా ఉండేవాళ్ళు, మళ్ళీ పూజారీగా అయిపోయారు. ఏ దేవీ ఏ దేవీ దేవతలైతే నిర్వికారులుగా ఉండేవాళ్ళు వారు ఏమయ్యారు? తప్పకుండా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కిందికి దిగారు. కావున ఒక్కొక్క పదాన్ని రాసి పెట్టుకోవాలి, మీ హృదయంలోనా లేదా కాగితం పైన. ఈ విధంగా ఎవరు అర్థం చేయిస్తున్నారు? శివబాబానే అర్థం చేయిస్తున్నారు. వారే స్వర్గాన్ని రచిస్తారు. శివబాబాయే పిల్లలకు స్వర్గ వారసత్వాన్ని ఇస్తారు. బాబా తప్ప దీన్ని ఇంకెవ్వరూ ఇవ్వలేరు. లౌకిక తండ్రి అయితే దేహదారి. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పారలౌకిక తండ్రిని బాబా అంటూ స్మృతి చెయ్యండి. అప్పుడు ఓ పిల్లలారా అని బాబా కూడా బదులిస్తారు. కావున వారు బేహద్దు తండ్రి కదా. పిల్లలు, మీరు సూర్యవంశీ దేవీదేవతలుగా ఉండేవాళ్ళు, మళ్ళీ మీరు వచ్చి పూజారీలుగా అయ్యారు. ఇది రావణ రాజ్యం అని బాబా చెప్తున్నారు. ప్రతి సంవత్సరం రావణ్ణి కాల్చుతారు, అయినా కానీ అతడు చావడు, చనిపోడు. కాల్చిన తర్వాత చచ్చిపోవాలి కదా. ఒక్కసారి కాల్చితే మళ్ళీ సంవత్సరం సంవత్సరం ఎందుకు కాల్చాలా? పన్నెండు నెలల తర్వాత మళ్ళీ రావణాసురుణ్ణి కాల్చుతారు. అనగా తాము రామ రావణ సాంప్రదాయానికి చెందిన వాళ్ళమని నిరూపించుకుంటారు. రావణుడు అనగా పంచవికారాల రాజ్యం ఇప్పుడుంది. సత్యుగంలో అందరూ శ్రేష్టాచారులుగా ఉంటారు. ఇప్పుడు కలియుగం పాత భ్రష్టాచారి ప్రపంచంగా ఉంది. ఈ చక్రం తిరుగుతూనే ఉంది. ఇప్పుడు ప్రజాపిత బ్రహ్మవంశీలైన మీరు సంగమయుగంలో కూర్చున్నారు. మేము బ్రాహ్మణులం, ఇప్పుడు శూద్రులం కాదు.
అని మీ బుద్ధిలో ఉంది. ఈ సమయంలో అసురీ రాజ్యం ఉంది. ఓ దుఃఖహర్త, ఓ సుఖకర్త అని తండ్రిని పిలుస్తారు. ఇప్పుడు సుఖం ఎక్కడుంది? సత్యుగంలో దుఃఖం ఉండదు, ఇక్కడ సుఖం ఉండదు. దుఃఖమైతే కలియుగంలోనే ఉంటుంది. అందుకే దుఃఖహర్త సుఖకర్త అని పిలుస్తారు. వారు సుఖం యొక్క వారసత్వాన్ని ఇస్తారు. సత్యుగంను సుఖధామం అని అంటారు. అక్కడ దుఃఖమన్న మాటే ఉండదు. మీ ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. సత్యుగంలో నూట యాభై సంవత్సరాలు జీవిస్తాం. ఏడవాల్సిన అవసరం ఉండదు. సమయానుసారంగా పాత శరీరాన్ని వదిలి కొత్తదాన్ని తీసుకుంటారు. ఇప్పుడిక శరీరం వయస్సు అయిపోయింది, ముసలిదైపోయింది, వదిలేయాలా అని భావిస్తారు. మొదట బాల్యంలో పిల్లలు సతోగుణిగా ఉంటారు. కావున పిల్లల్ని బ్రహ్మజ్ఞానుల కన్నా ఉన్నతులని భావిస్తారు. ఎందుకంటే అజ్ఞానులైతే వికారి గృహస్థులుగా అయ్యి మళ్ళీ సన్యాసులుగా అవుతారు. కావున వారికి అన్ని వికారాల గురించి తెలుసు. చిన్నపిల్లలకైతే ఇది తెలియదు. ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతట్లో రావణరాజ్యం ఉంది, భ్రష్టాచారి రాజ్యం ఉంది. శ్రేష్టాచారి దేవీదేవతల రాజ్యం సత్యుగంలోనే ఉండేది, అది ఇప్పుడు లేదు. చరిత్ర మళ్ళీ పునరావృతి అవుతోంది. శ్రేష్టాచారులుగా ఎవరు తయారు చేస్తారు? ఇక్కడైతే శ్రేష్టాచారులు ఒక్కరు కూడా లేరు. ఇందులో చాలా విశాల బుద్ధి కావాలి అర్థం చేసుకునే జ్ఞానాన్ని. ఇది పాదరస బుద్ధిగా అయ్యే యుగం. బాబా వచ్చి రాతి బుద్ధి నుండి పాదరస బుద్ధిగా తయారు చేస్తున్నారు. పారస బుద్ధి అనండి, పాదరస బుద్ధి అనండి. సత్సాంగత్యం తీరాన్ని చేరుస్తుందని, చెడు సాంగత్యం ముంచేస్తుందని అంటారు. సత్యమైన తండ్రి వద్ద తప్ప మిగిలిన ప్రపంచమంతటిలోనూ చెడు సాంగత్యమే ఉంది. నేను సంపూర్ణ నిర్వికారిగా తయారు చేసే వెళ్తాను. మళ్ళీ సంపూర్ణ వికారిగా ఎవరు తయారు చేస్తారని బాబా అడుగుతారు. మాకేం తెలుసు అని అంటారు. అరే, నిర్వికారులుగా ఎవరు తయారు చేస్తారు? నిర్వికారీలుగా ఉండేవాళ్లే చేయగలరు కదా. అరే, నిర్వికారీలుగా ఎవరు తయారు చేస్తారు? తప్పకుండా తండ్రియే చేస్తారు కదా. వికారీలుగా ఎవరు తయారు చేస్తారన్నది ఎవరికీ తెలీదు. బాబా కూర్చొని అర్థం చేయిస్తారు. మనుషులకైతే ఏమీ తెలీదు. ఇది రావణరాజ్యం కదా. ఎవరి తండ్రి అయినా మరణిస్తే ఎక్కడికెళ్లారని మీరు అడిగితే స్వర్గస్థుడైనారు అని అంటారు. అచ్చా, దీని అర్థం అతడు నరకంలో ఉన్నాడనే కదా. కావుననే మీరు కూడా నరకవాసులే. అర్థం చేయించాల్సిన ఈ విషయం ఎంత సహజమైనది. ఎవరు తమని తాము నరకవాసులుగా భావించుకోరు.
నరకముని వేశ్యాలయం అంటారు, స్వర్గాన్ని శివాలయం అంటారు. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. మీరు విశ్వాధిపతులుగా, మహారాజా మహారాణులుగా ఉండేవారు. మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ వచ్చారు. మీరే అందరికన్నా ఎక్కువగా పునర్జన్మలను తీసుకుంటారు. అందుకనే ఆత్మలు పరమా ఆత్మలు పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారనే గాయనం కూడా ఉంది. మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన మీరే వచ్చారు. ఆ విధంగా గాయనం కూడా సిక్కు ధర్మస్థులకు ఉంది. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుని పతితులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనులుగా కావాలని మీకు గుర్తుంది. అందుకే పిలుస్తారు, ఓ పతిత పావన రాండి అని. కావున ఒక సద్గురువైన ఉన్నతోన్నతుడైన తండ్రే వచ్చి మిమ్మల్ని పావనంగా చేస్తారు. అనగా వారు సర్టిఫికెట్ని ఇస్తారు. ఇతడిలో కూర్చొని నేను మిమ్మల్ని పావనంగా తయారు చేస్తాను అని వారు బాబా స్వయం అంటున్నారు. అంతేకాని ఎనభై నాలుగు లక్షల యోనుల్లో జన్మ తీసుకోరు. ఎనభై నాలుగు జన్మలు ఉన్నాయి. ఈ లక్ష్మీనారాయణల ప్రజలు సత్యుగంలో ఉండేవారు, ఇప్పుడు లేరు. వాళ్ళు ఏమైనారు? వారు కూడా ఎనభై నాలుగు జన్మలు తీసుకోవాల్సి వస్తుంది కదా. ఎవరైతే మొదటి నంబర్లేకి వస్తారో వాళ్ళు రాజులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరు వస్తారో వారే పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. కావున మళ్ళీ వారే మొదట వెళ్ళాలి. దేవీ దేవతల ప్రపంచ చరిత్ర పునరావృతి అవుతోంది. సూర్యవంశం, చంద్రవంశం రాజ్యాలు తప్పకుండా పునరావృతమవుతాయి. బాబా మిమ్మల్ని అర్హులుగా తయారు చేస్తున్నారు. ఏ పాఠశాల లేదా యూనివర్సిటీలోనైతే మేము నర నుండి నారాయణుడిగా అవుతామో అక్కడికి వచ్చామని మీకు తెలుసు. ఇదే మన లక్ష్యము, ఉద్దేశ్యము. ఎవరైతే బాగా పురుషార్థం చేస్తారో వారే పాస్ అవుతారు. ఎవరైతే పురుషార్థం చెయ్యరో వారు ప్రజల్లో కొందరు చాలా షావుకారులుగా అవుతారు, కొందరు తక్కువగా అవుతారు. ఇక్కడ రాజధాని తయారవుతోంది. మనం శ్రీమతం పైన శ్రేష్టంగా అవుతున్నామని మీకు తెలుసు. నంబర్ వారైతే ఉన్నారు. శ్రీ శ్రీ అయిన శివబాబా యొక్క శ్రీమతం ద్వారా శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణుడిగా దేవీ దేవతలుగా అవుతున్నాం. దివ్య గుణాలను ధారణ చేపించి యోగం ద్వారా పవిత్రంగా చేసి మనల్ని వాపస్ బాబా ఇంటికి తీసుకెళ్తున్నారు. అందుకయే బాబా అంటున్నారు, శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణుడిగా లేదా దేవీ దేవతలుగా అవుతారు. శ్రీ అనగా శ్రేష్టాతి శ్రేష్టమైన వారు.
ఎవరిని అలా శ్రీ అనరు. కానీ ఇక్కడైతే ఎవరొస్తే వాళ్ళను శ్రీ అంటూ ఉంటారు, శ్రీ ఫలానా అని అంటూ ఉంటారు. కానీ శ్రేష్ఠులుగా అయితే దేవీ దేవతలు తప్ప ఇంకెవ్వరూ తయారవ్వలేరు. పవిత్రత ఇంపార్టెంట్ కదా. పవిత్రంగా తయారు చేసేవాళ్ళు శివబాబా. శివబాబా వస్తేనే అందరూ పవిత్రంగా తయారవుతారు. సాధు సన్యాసులు పవిత్రంగా ఉంటారు, కానీ జన్మ మాత్రము వికారాల ద్వారానే తీసుకుంటారు కదా. అందుకే బాబా అంటున్నారు, రావణ రాజ్యంలో భారతదేశ మహిమనే సమాప్తం చేసేసినారు. మేరా భారత్ మహాన్ హే అంటారు, కానీ భారతదేశం యొక్క మహిమ ఏమీ లేదు. దేఖ్ తేరే సంసార్ కి హాలత్ క్యా హో గయే భగవాన్, కితనా బదల్ గయా ఇన్సాన్ అంటారు. ప్రపంచం మనుషులు మారినారు, ప్రపంచం మారిపోయింది. అందుకే బాబా అంటున్నారు, భారతదేశ మహిమనే సమాప్తం చేసేసినారు, అప్పుల్లేకి తీసుకుపోయినారు. భారతదేశ మహిమ కూడా అపారంగా ఉండేది. భారతదేశపు నింద కూడా జరిగింది. భారతదేశం పూర్తిగా సుసంపన్నంగా ఉండేది, ఇప్పుడు పూర్తిగా నిరుపేదగా అయిపోయింది. దేవతల ముందుకెళ్ళి నిర్గుణులైన మాలో ఏ గుణాలు లేవు తండ్రి అని గాయనం కూడా చేస్తారు. దేవతలను మహిమ చేస్తారు. కానీ వారైతే దయార్ద్ర హృదయులు కాదు. దేవ దేవతల్ని మహిమ చేస్తారు, కానీ దయాహృదయులు ఎవరు? ఆ విధంగా తయారు చేసేవాళ్ళు దయాహృదయులు భగవంతుడే కదా. మనుషులను దేవతలుగా తయారు చేసే వారినొక్కరినే దయాహృదయులు అని అంటారు. నిజమైన దయ భగవంతుని బిడ్డగా మనల్ని తయారు చేసి యోగ్యులుగా చేయడం, ఇది నిజమైన దయ. అందుకే శివబాబా ఒక్కరే దయాసాగర్లు, దయాహృదయులు. ఇప్పుడు వారు మీకు తండ్రి, టీచర్, సద్గురువు కూడా. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమవుతాయి. నేను మిమ్మల్ని నా తోడుగా తీసుకెళ్తాను అని బాబా గ్యారెంటీ ఇస్తున్నారు. మీరు మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. ఇది ఐదు వేల సంవత్సరాల చక్రం. కొత్త ప్రపంచం ఉండేది, మళ్ళీ అది తప్పకుండా తయారవుతుంది. ప్రపంచం పతితంగా అవుతుంది, మళ్ళీ అదే పావనంగా తయారు చేస్తారు. పతితులుగా రావణుడు తయారు చేస్తారు, పావనంగా నేను తయారు చేస్తాను బాబా అంటున్నారు. ఇక మిగిలినదంతా బొమ్మల పూజ చేయటమే ద్వాపరయుగం నుంచి. రావణునికి పది తలలు ఎందుకు చూపిస్తారో కూడా తెలియదు. విష్ణువుకి నాలుగు భుజాలు చూపిస్తారు, కానీ అటువంటి మనుషులు ఎక్కడైనా ఉన్నారా బాబా అడుగుతున్నారు. అన్ని తలలు అన్ని చేతులు ఉండే మనుషులు ఎక్కడైనా ఉన్నారా ఈ ప్రపంచంలో?
బాబా ఎంత బాగా చెప్తారు, రమణీకంగా చెప్తారు. నాలుగు భుజాలు గల మనుష్యులు ఉన్నట్లయితే వారికి పిల్లలు ఎవరైతే పుడతారో వారు కూడా అలాగే ఉండాలి కదా. ఇక్కడైతే అందరికీ రెండు భుజాలే ఉన్నాయి, వారికి ఏమీ తెలియదు. భక్తి మార్గ శాస్త్రాలను కంఠస్థం చేసేస్తారు. వారికి కూడా ఎంతమంది అనుచరులుగా అయిపోతారు, ఆశ్చర్యం. ఇక్కడ వీరు జ్ఞానపు అథారిటీ అయిన తండ్రి. మానవ మాత్రులు ఎవ్వరూ జ్ఞానం యొక్క అథారిటీగా కాలేరు. జ్ఞాన సాగరుడు కాగలరు కానీ మానవ మాత్రులు కాలేరు. జ్ఞాన సాగరుడని మీరు నన్నే అంటారు. ఆల్మైటీ అథారిటీ అన్నది తండ్రి మహిమయే. మీరు తండ్రిని స్మృతి చేస్తారు కాబట్టి తండ్రి నుండి శక్తిని తీసుకుంటారు. దాని ద్వారా విశ్వాధిపతులుగా అయిపోతారు. మాలో చాలా శక్తి ఉండేది, మేము నిర్వికారీలుగా ఉండేవాళ్ళం అని మీరు భావిస్తారు. మొత్తం విశ్వమంతటి పైన ఒంటరిగా రాజ్యం చేసేవారు సత్యత్రేతాయుగాలలో. కావున వారిని సర్వశక్తివంతులని అంటారు కదా. ఈ లక్ష్మీనారాయణులు మొత్తం విశ్వమంతటి పైన అధిపతులుగా ఉండేవాళ్ళు. ఈ శక్తి వారికి ఎక్కడి నుంచి లభించింది? ఇది ఎవ్వరికీ తెలీదు. తండ్రి నుండే కదా. ఉన్నతోన్నతుడు భగవంతుడు. బాబా ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని అర్థం చేసుకోవడం సహజమే కదా. దీని ద్వారానే మీకు రాజ్యాధికారం లభిస్తుంది. పతితులకు విశ్వ రాజ్యాధికారం లభించదు. ఎట్లా లభిస్తుంది? పవిత్ర ప్రపంచం యొక్క రాజ్యం పతితులకు లభించదు. పతితులైతే వారి ముందు తల వంచుతారు. పావనులైన దేవతల ముందు మేము భక్తులము అని భావిస్తారు. పావన్ల ముందు శిరస్సు వంచి నమస్కరిస్తారు. భక్తి మార్గం కూడా అర్ధకల్పం కొనసాగుతుంది. ఇప్పుడు మీకు భగవంతుడు లభించారు. భగవాన్ వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. భక్తి ఫలాన్ని ఇచ్చేందుకు నేను వచ్చాను. భగవంతుడు ఏదో ఒక రూపంలో వస్తాడని కూడా గాయనం చేస్తారు. నేనేమైనా ఎద్దుల బండి, గుర్ర అది గుర్రం యొక్క బండి మొదలైన వాటిలో వస్తానా? అక్కడ చూపించినారు కదా, రథసారథిగా వచ్చినారు అని. ఎవరైతే ఉన్నతోన్నతునిగా ఉండేవారో మళ్ళీ వారే ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేసి అతడిలేకే నేను వస్తాను. పూర్తి చేసినారో వా వాళ్ళలేకే నేను వస్తాను. ఉత్తమ పురుషులు సత్యుగంలోనే ఉంటారు. కలియుగంలో కనిష్ఠులు ఉంటారు, తమోప్రధానులు ఉంటారు. ఇప్పుడు మీరు తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా అవుతున్నారు. బాబా వచ్చి తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా చేస్తున్నారు. ఇది ఆట. దీన్ని అర్థం చేసుకోకపోతే స్వర్గంలోకి ఎప్పుడు రారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते।
हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: ఒక్క బాబా సాంగత్యంలో స్వయంని పారసబుద్ధి కలవారిగా తయారు చేసుకోవాలి. సంపూర్ణ నిర్వికారీలుగా కావాలి. చెడు సాంగత్యాల నుండి దూరంగా ఉండాలి. రెండో పాయింట్, స్వదర్శన చక్రధారులమైన మనము కొత్త ప్రపంచానికి అధిపతులుగా చక్రవర్తులుగా అవుతున్నాం. ఈ నష ఉండాలి. శివబాబా మనల్ని జ్ఞాన సూర్యవంశీయులుగా తయారు చేసేందుకు వచ్చారు. ఇదే మా లక్ష్యం అన్న సంతోషంలో సదా ఉండాలి. వరదానం: విఘ్నాలను మనోరంజకమైన ఆటగా భావించి దాటేసే నిర్విఘ్న విజయీ భవ. వివరణ: విఘ్నాలు రావడం అనేది మంచి విషయమే, కానీ విఘ్నాలు ఓటమిని చూపించకూడదు. దృఢంగా తయారు చేసేందుకే విఘ్నాలు వస్తాయి. కావున విఘ్నాలతో గాబరా చెందేందుకు బదులుగా వాటిని మనోరంజన మనోరంజనానికి ఆటగా భావించి దాటేసినట్లయితే నిర్విఘ్న విజయీలు అని అంటారు. సర్వశక్తివంతుడైన తండ్రి తోడుగా ఉన్నప్పుడు గాబరా చెందే విషయం ఏముంది? ఏమీ లేదు, నథింగ్. Paper tiger. చనిపోయిన చీమ ఏం చేస్తుంది? కేవలం తండ్రి స్మృతి మరియు సేవలో బిజీగా ఉన్నట్లయితే నిర్విఘ్నంగా ఉంటారు. బుద్ధి ఫ్రీగా ఉన్నప్పుడే విఘ్నాలు వస్తాయి లేదా మాయ వస్తుంది. బిజీగా ఉన్నట్లయితే మాయ లేదా విఘ్నాలు సమాప్తమైపోతాయి. స్లోగన్: సుఖము యొక్క ఖాతాను జమ చేసుకునేందుకు సుఖము యొక్క ఖాతాను జమ చేసుకునేందుకు మర్యాదపూర్వకంగా హృదయము నుండి అందరికీ సుఖాన్ని ఇవ్వండి. సుఖము యొక్క ఖాతాని జమ చేసుకునేందుకు ఎట్లంటే అట్లా సుఖాన్ని ఇచ్చేది కాదు, శ్రీమతానికి విరుద్ధంగా వాళ్ళకు సుఖాన్ని ఇవ్వమన్నారు అని. అందుకే బాబా మర్యాదపూర్వకంగా హృదయము నుండి అందరికీ సుఖాన్ని ఇవ్వండి. నాలుగో తేదీ అవ్యక్త ఇషారా. బాబా సంస్కారాలు సదా ఉదార చిత్తులు, కళ్యాణకారి, నిస్వార్థము మరియు దయాహృదయులు, పరోపకారులు మొదలైనవి బాబా యొక్క సంస్కారాలు.
పిల్లలైన మీ సంస్కారాలు కూడా అలాగే ఉండాలి. సదా పరస్పరంలో ఐకమత్యంగా, స్నేహులుగా, సహయోగులుగా ఈ సంస్కార మిలనం చేయడమే ఇదే మహానత. సంస్కారాల ఘర్షణ జరగకూడదు. సదా సంస్కారాల మిలనం యొక్క రాస్ చేస్తూ ఉండండి. సంస్కారాలను కలుపుకోవడం అనగా సంపూర్ణతను మరియు సమయాన్ని సమీపంగా తీసుకురావడం. సంస్కారాల్ని కలుపుకుంటే సంపూర్ణతకు చేరుకుంటాము. వినాశ సమయాన్ని, స్థాపనా సమయాన్ని కూడా సమీపంగా తీసుకురాగలం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.